Welcome to Spiritual Trust TV. ముందుగా మీ అందరికీ జంధ్యాల పౌర్ణమి శుభాకాంక్షలు, అలాగే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజు వీడియోలో దంజం ఎలా మార్చుకోవాలి, పెళ్ళైన వాళ్ళు అలాగే పెళ్లి కాని వాళ్ళు ఎలా మార్చుకోవాలో ఈజీగా నేను మీకు స్టెప్ బై స్టెప్ అనేది చెప్పాను. జంధ్యాల పౌర్ణమి శ్రావణ పౌర్ణమి నాడు వస్తుంది. ఈ రోజున జీర్ణమైన పాత జంధ్యమును తీసి కొత్త జంధ్యమును అంటే యజ్ఞోపవీతాన్ని ధరించవలేను. ఈ రోజు సంకల్పం చెప్పుకుని ఎలా మార్చుకోవాలన్నది పూర్తి వీడియోలతో ఈ రోజు మంత్రాలతో పూర్తిగా తెలియజేశాను. పెళ్లి కాని వాళ్ళు ఒక దంజానికి 3 పోగులుంటాయి. ఆ ఒక దంజముని మాత్రమే వేసుకునవలేను. పెళ్ళైన వాళ్ళు ఒక దంజానికి 3 పోగులుంటాయి. అలా మీరు 3 తీసుకుని వేసుకునవలయును. మంత్రముతో వేసుకునాలి. అది ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేశాను.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
నూతన యజ్ఞోపవీత ధారణ విధానమును మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం చేసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉద్ధరణితో నీళ్లు తీసుకుని కుడి చేతిలో పోసుకుని తల మీద నీళ్లు చల్లుకొనవలెను. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచిః. పుండరీకాక్ష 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 అంటూ తలపైన నీళ్లు చల్లుకొనవలెను. ఆచమనీయం. ఉద్ధరణతో నీళ్లు తీసుకుని 3 సార్లు తాగాలి. ముందుగా ఉద్ధరణతో కుడి చేతిని కడుక్కోండి. ఆ తర్వాత నీరు పుచ్చుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ 3 సార్లు నీరు పుచ్చుకొనవలెను. ఆ తర్వాత మీ కుడి చేతిని కడుక్కోండి. నమస్కారం చేసుకోండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భూతోచ్చాటనము. ఉద్ధరణితో నీళ్లు తీసుకుని మీ చేతిలో పూసుకుని నీరుని వాసన చూసి వెనకకు వెయ్యవలయను. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమి బారకః ఏతేషామి విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం చెయ్యండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్స ఇతర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం.
నమస్కారం చేసుకొని సంకల్పం చెప్తున్నాను. మమ ఉపార్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య మధ్య ప్రదేశే గంగా కావేరీయోర్ మధ్య ప్రదేశే స్వగృహే లేదా శోభన గృహే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ దైవ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన సంవత్సరం శ్రీ విశ్వవసు నామ సంవత్సరే. ఋతువు చెప్పండి, వర్ష ఋతువు, శ్రావణ మాసే, పక్షం చెప్పండి, శుక్లపక్షే, తిథి చెప్పండి, పౌర్ణమి. అలాగే ఈసారి రాఖీ పౌర్ణమి శనివారం నాడు వచ్చింది కాబట్టి శనివాసరే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రం చెప్పుకోండి. నామధేయస్య మమ ధర్మాది కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం ఆయుష్ అభివృద్ధ్యర్థం మమ సౌత్ర మార్త నిత్య కర్మానుష్ఠాన యోగతా ఫల సిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. యజ్ఞోపవీతమును కుంకుమను తడిపి చేసి అలంకరించి అధిష్టాన దేవత అయిన గాయత్రిని ధ్యానించి యజ్ఞోపవీతన ధారణ నేను చెప్పు విధముగా చెయ్యవలయను.
ప్రథమోపవీత ధారణం. యజ్ఞోపవీతే తదస్య మంత్రస్య పరమేష్టి పరబ్రహ్మ ఋషి పరమాత్మ దేవత దేవీ గాయత్రి ఛందః యజ్ఞోపవీత ధారణే వినియోగః.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యుమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజహం అని చెప్పి ధరించవలయును. మంత్ర పఠన సమయమున కుడి భుజమునను పైకెత్తి శరీరము తగలకుండా దంధ్యము పట్టియుంచి మంత్రమునందు కుడి భుజము మీదగా ఎడమ భుజమునందు ధరించవలయును. మేము బ్రహ్మచారులం కాబట్టి మూడు పోగులున్న ఒక దంజమును మాత్రమే వేసుకొనవలయును. పెళ్ళైన వాళ్ళు ఈ విధంగా చేసుకొనవలయును. ద్వితీయ యజ్ఞోపవీత ధారణ. తిరిగి ఆచమనం చేసి మమ నిత్య కర్మానుష్ఠాన యోగత సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని మంత్రం చెప్పి పూర్వం వలె మంత్రము చెప్పుకుని రెండో ధన్యము వేసుకొనవలయును. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యుమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజహం అని చెప్పి ధరించవలయును. తృతీయ యజ్ఞోపవీత ధారణ. తిరిగి ఆచమనం చేసి ఉత్తరీయార్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని మంత్రం చెప్పుకుని పూర్వం వలె మంత్రము పఠించి మూడవ ధన్యమును వేసుకొనవలయును. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజహం అని చెప్పి ధరించవలయును. యజ్ఞోపవీత ధారణం కరిష్యే, దాని తరువాత మరొకటి ధరించవలెను. వచ్చినట్టుగా సరిచేసుకునవలెను. తరువాత ఆ పాత కొత్త ధన్యములు కలిపి కుడి చేతి బొటని వేలు చూపుడు వేలు మధ్యలో పట్టుకుని పైన కండువా కప్పి దశ గాయత్రి అంటే 10 మార్లు గాయత్రి మంత్రం జపించి గాయత్రి దేవతార్పణమస్తు అని నీటిని వదలవలయును. బ్రహ్మచారులు ఒక్క ముడినే ధరించవలయును. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ గాయత్రి దేవతార్పణమస్తు అని నీటిని వదలాలి. గాయత్రి మంత్రాన్ని 10 సార్లు చదివిన తరువాత గాయత్రి దేవతార్పణమస్తు అని నీటిని వదలాలి. తరువాత విసర్జన మంత్రము చదువుతూ పాత ధన్యమును తీసివెయ్యవలయును. జీర్ణోపవీతం విసర్జన. తిరిగి ఆచమనీయం చేసిన తర్వాత ఈ శ్లోకము చెప్పి పాత ధన్యమును తీసివేయండి. ఉపవీతం చిన్న తంతుం జీర్ణ కశ్వల దూషితం విసృజామి యశో బ్రహ్మ వర్చో దీర్ఘాయు అస్తుమే. విసర్జన సమయములో తీసివేస్తున్న పాత ధన్యమును పాదాలకు తాకకుండా చూసుకునవలయును. జాగ్రత్తగా తీయండి ఆ ధన్యాన్ని పాదాలకు తగలకుండా. తిరిగి ఆచమనీయం చేసి కొత్త యజ్ఞోపవీతంతో కనీసం 10 సార్లు గాయత్రీ మంత్రం జపించి యథాశక్తి గాయత్రీ దేవతార్పణమస్తు అని నీరుని విడువవలయను. తరువాత గాయత్రీదేవికి నైవేద్యము సమర్పించి ఆ ప్రసాదమునకు నమస్కరించి స్వీకరించవలయను. తీసివేసిన పాత ధన్యమును ఏదైనా పచ్చని మొక్క పైన లేదా ఎవ్వరు తొక్కని చోట వెయ్యవలయను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.